భారత్ మాతాకి జై, జయ శ్రీరామ. మతం మారిన క్రైస్తవ విశ్వాసులకు ఈ పాస్టర్ గారి ఘర్వాపసి వీడియోకు ముందు ఒక చిన్న ఉపోద్ఘాతం. సుమారు 20 సంవత్సరాల పాస్టర్ వృత్తి, 2 చర్చిలు, 500 మంది విశ్వాసులు, చుట్టుపక్కల 150 గ్రామాలకు పరిచితులు అయిన ఈ పాస్టర్ గారు చివరకు బైబిల్ అసత్యమని మనస్సాక్షికి కట్టుబడి ఘర్వాపసి అయ్యారు. చాలా సంతోషం. అయితే ఈ 20 సంవత్సరాల లోపు ఈయనకు ఎంతమంది ప్రభావితులై మత మార్పిడి చెంది ఉంటారు? వాళ్ళు తిరిగి ఎంతమందిని మత మార్పిడి చేసి ఉంటారు? ఇప్పటికీ ఆ గ్రంథం యొక్క సిద్ధాంతాలను తెలుసుకోలేని పాస్టర్లు, తెలిసినా బయటికి రాని పాస్టర్లు ఎంతమంది ఉన్నారు? వీళ్ళు ఎంతమందిని మతం మారుస్తున్నారు? కొంచెం ఆలోచించుకోండి. కనుక మిత్రులు, మతం మారిన క్రైస్తవ విశ్వాసులు మతం మారే ముందు లేదా కనీసం మారిన తర్వాత అయినా ఆ గ్రంథంలో ఏముందో క్షుణ్ణంగా తెలుసుకోండి. తెలుసుకొని ఆ గ్రంథం మీకు మీ తర్వాత తరాల వారికి ఎటువంటి మార్గాన్ని చూపబోతుందో తెలుసుకోండి. ఆ తర్వాతే మతం మారండి. భారత్ మాతాకి జై, జయ శ్రీరామ.
ఈరోజు ఒక స్పెషల్ డే. ఒక పాస్టర్ గారు వచ్చారు. ఈయన సుమారుగా ఒక 20 నుండి 25 సంవత్సరాల పాటు పాస్టర్గా బోధించారు. 2 చర్చిలు ఉన్నాయి, 500 మంది విశ్వాసులు ఉన్నారు. మరి వీటన్నింటినీ కూడా కాదనుకుని ఇదంతా అసత్యం అని తెలుసుకుని ఇప్పుడు హిందుత్వంలోకి వచ్చేసారు. నమస్తే పాస్టర్ గారు.
నమస్కారం బైబిల్ రత్న కరుణాకర్ గారు.
మీకు కూడా బైబిల్ రాస్తున్నాను నేను.
ఎందుకన్నానంటే ఆ మాట, 2005వ సంవత్సరం నుంచి నేను సేవకునిగా ఉండి అనేక చోట్ల సువార్త ప్రకటించేవాడిని. సువార్త అంటే ఎలాగంటే,
మీరు ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు మీతో పాటు మీ కుటుంబం యొక్క జీవితాలను కూడా కొంత రిస్క్లో పెడుతున్నారు. అంటే మీకు భార్య పిల్లలు ఉన్నారు కదా,
అవునండి, ఉన్నాను. నా మనసాక్షి నువ్వు తప్పు చేస్తున్నావు, నీకు సత్యం తెలిసినప్పటికీ కూడా, నిజం తెలిసినప్పటికీ కూడా నేను ఘర్వాపసి అవ్వకుండా ఉండడం కోసం చాలా ప్రయత్నాలు చేశారు మా వాళ్ళు. ఇవేమో మీరు రాసినటువంటి బుక్స్, ఇవి మా వాళ్ళకి ఎవరికి కూడా కనిపించకుండా దాసాను, ఎందుకంటే చింపేస్తాను. ఇదంతా నా సొంత రికార్డు అనమాట.
ఈ పాస్టర్ల వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు పాస్టర్ల ఫెలోషిప్లు అయ్యి కొన్ని ఉంటాయి కదా, మీరు కొన్ని ఫెలోషిప్లు ఏమైనా మెంబర్గా అట్లా ఉండడం ఏముందా?
ఉన్నానండి, ఫెలోషిప్లో మెంబర్గా ఉన్నానండి. ఈ రికార్డు అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది కదా. సుగుణమ్మ, ఇన్ని సంవత్సరాల నుండి నువ్వు ఈ వ్యాధితో బాధపడుతున్నావు, ఏ వ్యాధో ఇతనికి ముందుగా తెలిసిపోయింది, మరి చెప్పింది కదా.
మీ చర్చి పేరేంటి?
మా చర్చి పేరు ఇమ్మానుయేల్ చర్చి.
మీకు ఇన్కమ్ ఎంత వచ్చేది 2 చర్చిల మీద?
నాకు జ్ఞానోదయం అయ్యింది కాబట్టి నేను అందులోకి వెళ్తున్నాను. మరి ఇక నుంచి నేను మీకు ఈ అబద్ధాన్ని బోధించలేనని చెప్పి అది దీన్ని చూడాలని పదే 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 చూసినటువంటి వీడియో అండి అది.
ఇప్పుడు చాలా వీడియోలో చూస్తూ ఉంటాం కదా, పాస్టర్లు హిందూ దేవుళ్ళని దూషించడం కానీ, హిందుత్వాన్ని విమర్శించడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. మరి మీరు పాస్టర్గా ఉన్నప్పుడు కూడా ఇలాంటివి జరిగాయి?
నెంబర్ 1 అండి. అందులో నేను మాడుగుల వెళ్ళానండి. అంటే మోదకొండమ్మ అనేటటువంటి దేవత అక్కడ ఉన్నది. ఆ దేవతను కూడా నేను దూషించానండి.
ఏమని? కాకినాడలో మిమ్మల్ని బాగా గుర్తుపడతారా?
కాకినాడ, సామర్లకోట, రాజమండ్రి, జగ్గంపేట, ఏలేశ్వరం ఆ పరిసర ప్రాంతాలు ఇంచుమించు ఒక 150-200 గ్రామాల వరకు నన్ను గుర్తుపడతారు.
ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత మరి చాలా మంది క్రైస్తవులు గగ్గోలు పెట్టి, లేకపోతే పాస్టర్లు అసలు ఏంది ఎట్లా జరిగింది, ఈయన ఏంది, అక్కడికి వెళ్ళడం ఏంది, మనం వెళ్ళి కూర్చొని మాట్లాడదాం, ఆయనకి దెయ్యం పట్టిందా, సైతాన్ పట్టిందా అని ఏమైనా ప్రయత్నాలు చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది. యుగానికి దేవుడు ఒక ఆయన్ని పంపిస్తూ ఉంటాడు, మిమ్మల్ని ఈ కలియుగంలో శివుడి కింద పంపించాడు బాబు అని.
విజయ్ కుమార్ తర్వాత విపి రెడ్డి డిబేట్ చూసారా?
మీ డిబేట్ చూడలేనటువంటి పాస్టర్లు ఎవరు ఉండరండి. ఎవరితో ఏ డిబేట్ చేస్తారో, ఎవరికి ఏ కౌంటర్ ఇస్తారో అన్నీ తెలిసింది. అంగీకరించడానికి చాలా పెద్ద మనసు కావాలండి.
సరే, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మీ భవిష్యత్తు ఎలా ఉండాలి, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మీకు అసిస్టెంట్ పాస్టర్గా ఈ సంస్థలోనే పనిచేయాలనేటటువంటి ఉద్దేశం కలిగి ఉంది.